ఒక్కసారి నిర్ణయం తీసుకున్నావా, దారి ఎలా ఉన్నా గమ్యం చేరాల్సిందే. జీవితంలో చాలాసార్లు మనం నిర్ణయం తీసుకునే దశలోనే ఓడిపోతాం. దారి కష్టంగా ఉందని, అడుగులు భారంగా అనిపిస్తున్నాయని, మధ్యలో అడ్డంకులు ఎదురవుతున్నాయని మనమే మనల్ని ఆపేస్తాం. కానీ ఒక్కసారి గుండెతో నిర్ణయం తీసుకున్నాక దారి ఎలా ఉన్నా ముఖ్యం కాదు. ముళ్ళతో నిండినా, చీకటిగా అనిపించినా, ఒంటరిగా అనిపించినా నడవడం ఆపకూడదు. ఎందుకంటే దారి మనల్ని పరీక్షిస్తుంది, కానీ గమ్యం మనల్ని గుర్తిస్తుంది. నెమ్మదిగా నడిచినా తప్పు లేదు, పడిపోయినా పర్వాలేదు, కానీ వెనక్కి తిరగకూడదు. ఈరోజు బాధ, భయం, అలసట రేపటి విజయానికి గుర్తులే అవుతాయి. గుర్తుంచుకో, నిర్ణయం తీసుకున్నవాడు గెలవకపోవచ్చు, కానీ నిర్ణయం తీసుకోని వాడు మాత్రం ఎప్పటికీ గమ్యం చేరలేడు. కాబట్టి దారి ఎలా ఉన్నా సరే నీ నిర్ణయాన్నే నమ్ము. నీ గమ్యం నీ కోసం ఎదురుచూస్తూ ఉంటుంది.